గణేష్ నవరాత్రి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట పట్టణంలోని 13వ వార్డు గాంధీనగర్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద ఆధ్యాత్మికతతో వినూత్న రీతిలో గురువారం సాయంత్రం సుమారు 50 మంది బాలబాలికలచే ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ చేతుల మీదుగా నిర్వహించారు. చిన్నారులంతా సాంప్రదాయ దుస్తులు ధరించి పూజా సామాగ్రితో మండపం వద్ద భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమంలో పాల్గొని అందరినీ ఆకట్టుకున్నారు. పూజా కార్యక్రమం అనంతరం భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమః. నమస్కారం సమర్పయామి. ఓకే, ఇక్కడికి మనం ఏం చేసినాం? గణపతిని పూజించినాం. పూజ ఎన్ని రకాలు? ఒక్క దేవుని పెట్టండి. మీ దగ్గర కలశంలో ఇప్పుడు నీళ్ళలో పువ్వు పెట్టినాం కదా, ఫ్లవర్. ఆ పువ్వు ఫ్లవర్ తోని వాటర్ తీసుకొని ఆ గణపతి మీద గిట్ట ఎల్లుండి ఒక్కసారి ఆయనకు స్నానం చేపిద్దాం. ఆపో ఇష్ఠా మయో భువః స్థానం ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రక్తస్య భాజేతేనః ఉషతీర్వ మాతరః తస్మాదరంగమామవో యస్య క్షయాయ జిన్వత ఆపో జనయథాశనః. అమ్మ తల్లులు, మీరు కొంచెం వస్త్రం చేసి వాళ్ళకి ఇవ్వండి. మెల్లగా చేతిలోనే ఇచ్చేసేయండి, వాళ్ళు పెట్టేస్తారు. పిల్లలు మాట్లాడకుండా, పూజ చేయంగా మాట్లాడద్దు. మాట్లాడకుండా జాగ్రత్తగా చేయండి. కొంచెము ఆ పోక మీద పెట్టండి, నాన్న పెట్టి అందరూ చక్కగా పెట్టండి. అయిందా? మీ రింగ్ ఫింగర్ ఏదిరా? Ring finger, fourth finger. దానితోనే ఆ పోకకు గంధము, పసుపు, కుంకుమ. పసుపు అంటే తెలుసా? ఎల్లో కలర్ ఉంటుంది. ఓకే, కుంకుమ రెడ్ కలర్ ఉంటుంది. అవి పెట్టండి. గంధం పరికల్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం. ఇప్పుడు ఎందుకు చదివినాము అంటే, మీరు ఇప్పుడు రైమ్స్ చదువుతున్నారు, మీకు లెసన్స్ చెప్తున్నారు కదా ఇంగ్లీషు, అవన్నీ రాసినాయి ఆయన్నే, విన్నారా? కనుక ఆయన పూజ చక్కగా చేస్తే మనం పుస్తకం తల కింద పెట్టుకున్న వల్ల మనకు మొత్తం వస్తాయి. అట్లా పెట్టుకుంటే వస్తాయా? శ్రద్ధ. చదివేటప్పుడు ఏముండాలి? శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు మీరు పాఠశాలకు పోతున్న, స్కూల్కి పోతే మీ టీచర్ లెసన్ చెప్తుంటే ఏమి చెబుతున్నది అనేది కళ్ళతోనే చూడాలి, మనసుతో వినాలి. చెవులతో వింటే రాదు, మనసుతోని వినాలి. ఆ 10 నిమిషాలు లెసన్ అయ్యే వరకు, అరే నీ దగ్గర పెన్సిల్ ఉన్నదారా, నువ్వు నిన్న ఏం చాక్లెట్ తిన్నావురా అన్నావు అనుకో, చదువు పోతుంది, రాదు. ఎన్నిసార్లు చదివినా రాదు. ఏకాగ్రత కావాలి. మీకు ఏకాగ్రత రావాలంటే ఆ ఏకాగ్రత ఇచ్చేటివాడు గణపతి. అందుకే గణపతి పూజ మగవాడు ఎందుకు చేయాలి అన్నాడు అంటే అట్లా.
ఇంకొకటి ఉన్నది, మరి గణపతి ప్రసాదం మనం తినద్దు, గజాన మందబుద్ధి అని. ఆయన ఎంత చదువులో హుషారో అంత యాది మరుపుల మనిషి. చెప్తే గాని మళ్ళీ యాదికి రాదు ఆయన. అందుకే శ్రద్ధతోని చదవాలి. చదువు కష్టంగా చదవాలి. ఇంటికి రాగానే బ్యాగ్ వారేస్తే అమ్మ వచ్చి ఏమాయిరా ఇంకా నువ్వు ఇది చేస్తలేవు, హోంవర్క్ కాలేదు, 10 పేజీలు ఉన్నాయి అన్నా కొద్దీ ఏ చేస్తా అనుకుంటూ కష్టంగా చేయద్దు. అమ్మ చెప్పక ముందే హోంవర్క్ కంప్లీట్ చేయాలి. అమ్మ దారా భోజనం చేయాలంటే ఇంకా 2 పేజీలు రాసేది ఉన్నది, రాసినాక తింటా అని చెప్పి. రేపు రాద్దామన్నాం అనుకో, పోతుందా రేపు? కనుక చదువు శ్రద్ధతో చదవాలి, ఇష్టంగా చదవాలి, కష్టంగా చదవద్దు. ఇష్టంగా చదివితేనే చదువు వస్తుంది, కష్టంగా చదివితే రాదు. ఏదో నాన్న చెప్పిండు అమ్మ చెప్పిండని ఇట్లా పుస్తకం బట్టి వాళ్ళు అటు పోగానే ఇట్లా చూసి మళ్ళీ రాగానే ఇట్లా చూసి అంటే చదువు రాదు. కనుక చాలా శ్రద్ధగా చదవాలి. విన్నారా? ఆ మీ దగ్గర ఉన్నటువంటి పోక మీద గణపతయే నమః. 5 5 తీయాలి రే. చెవులు దొరుకుతారు ఎవరా? చెవులు చెవులు గట్టిగా పట్టుర్రి, చెయ్యి ఊడిపోవద్దు. పోతావా ఏమున్నది వారికి?
మన గణనాథునకు మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య.